ఓం నమః శివాయ నమః. ఓం దుర్గాదేవాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 అక్టోబర్ నెల మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది, వాళ్ళు ఏ పూజ చేసినా ఫలించుకోకుండా, ఏ ఉద్యోగం చేసినా వాళ్ళకి విజయం కాకోకుండా, ఏ రైతు విషయాల్లో కూడా వాళ్ళు ఏ భూమి విషయాల్లో కూడా వాళ్ళకి ఏది చేసినా వాళ్ళకి విజయవంతం కాకోకుండా, స్నేహధర్మంలో కొన్ని చికాకులు, బంధుమిత్రులతో కొన్ని కలహాలు, నమ్మిన వాళ్ళ నుంచి మోసాలు, ఇలాగ కొన్ని విషయాలు ఇలా జాతక యోగంలో ఈ మిథున రాశి వాళ్ళకి జరుగుతుంటాయి. మరి ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలం. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే స్థాన చలనం అనేది ఉంది. స్థాన చలనం అనగా ఇల్లు కట్టుకోవాలి. వీళ్ళు మనసులో అనుకున్న కోరికలు ఎన్నో రోజుల నుంచి వీళ్ళు బాడిగింట్లో ఉంటూ ఎన్నో బాధలు పడుకుంటూ తింటూ తినగా ఆ ఇంటికి బాడిగ కట్టుకుంటూ బాధపడుతూ ఎన్నో రోజుల నుంచి బాధపడే వాళ్ళకి ఒక మంచి శుభవార్త. ఇప్పుడు వీళ్ళకి కుటుంబంలో ఎవరి నుంచి కానీ ఒకరి నుంచి ఒక అదృష్ట యోగం రాబోతుంది. దాని నుంచి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఒక స్థానం అనేది సొంత ఇల్లు కట్టుకోవాల్సిన యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది. మరి వీళ్ళు ఊహించని అదృష్టము, ఊహించని జాతకము, ఊహించని చక్రము ఇలా జాతక యోగంలో కొన్ని రాబోతుంది. మరి మానసికమైన కొంత ఇబ్బందులు, ఒత్తిళ్లు కొన్ని ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి డబ్బు విషయాలలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బుని జల్తా పెట్టద్దు. డబ్బుని రూపాయి రూపాయి వీళ్ళు ముడేసుకొని ఈ 100 రూపాయలు ఉన్నాయి, ఈ 100 రూపాయలు ఉన్నాయి, ఏం దేనికి పనిచేస్తాయి 100 రూపాయలు అనుకుంటే కాదు. ఆ 100 రూపాయలు 100 రూపాయలు వేసుకుంటేనే వేలు అవుతాయి. ఆ వేలు వేలు వేలుసుకుంటేనే లక్షలు అవుతాయి. ఆ విధంగా భగవంతుడు అనుగ్రహంతో మనం పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ దైవ అనుగ్రహాన్ని మనం ఎక్కువగా పొందాలి. మరి డబ్బు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి మీకు కొన్ని కొన్ని కార్యక్రమాలలో కొన్ని దగ్గరకు వచ్చి దూరం అయిపోతుంటాయి. మరి ఈ మధ్యలో చేయాల్సిన ఉద్యోగ విశేషాల్లో మీకు డెవలప్మెంట్ లేకోకుండా రావాల్సిన ప్రమోషన్ విషయాల్లో కూడా దగ్గరకు వచ్చి దూరం కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మరి నమ్మిన వాళ్ళు మోసం చేయటం, బంధువు మిత్రులతో విరోధాలు, చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే విద్యారంగంలో చాలా బాగుంది. చదువు పరంగా ఏరే వాళ్ళకి చెప్పటం కానీ వీళ్ళు చేయటం కానీ విద్యారంగంలో చాలా చాలా వరకు బాగుంది. కొత్త కొత్త పనులు, కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా రావాల్సిన కొన్ని ఉన్నాయి. మరి కుటుంబంలో మనశ్శాంతి రాబోతుంది.
చేయాల్సిన కార్యక్రమాలు దగ్గరకు వస్తున్నాయి, దూరం అయిపోతున్నాయి. మనసు నిలకటగా ఉండకోకుండా అయిపోతుంది. ఏదో సమస్య, శుభ కార్యక్రమాలు కానీ కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా ఆందోళనలు, మరి మీ ఇంటి మీద మీ మీద నరఘోష, కొత్త కొత్త కార్యక్రమాలు దగ్గరకు వచ్చి బ్రేక్ కావటం, మరి చేసే పనులు అభివృద్ధిగా రాకోకుండా ఉండటం, మీకు స్త్రీ నుంచి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన ఇబ్బందులు, లేనిపోయిన ఆలోచనలు కొన్ని వచ్చి ఒకరి మాట ఒకరికి అనుకూలం లేకోకుండా ఇలా ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, వెనక నుంచి ఏది పోయినా ఏం కాదు, ముందు నుంచి వరకు ఒక కర్ర కూడా పోకూడదు. వెనక నుంచి ఏనుగులు పోయినా బాధ లేదు, ముందు నుంచి వరకు ఒక కర్ర కూడా పోకూడదు. అలాంటి మనస్తత్వం. ఏదైనా సరే వీళ్ళకి మనసుకు నచ్చితేనే చేస్తారు, మనసుకు నచ్చంది 100 మంది చెప్పినా కూడా వినే రకం కాదు. కాబట్టి ఇలా జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే గురుడు కొంచెం తగ్గాడు కాబట్టి కేతు దశ ఇలా కొంచెం రాబోతుంది. ఆ కేతు దశ ఈ నెల అక్టోబరు 11వ తారీఖు నుంచి కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. 11వ తారీఖు నుంచి గురుదశ నుంచి వీళ్ళకి రాహు దశ రాబోతుంది. కాబట్టి మరి వీళ్ళు చేయాల్సిన పనులు, చేసే కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని దగ్గరకు వస్తున్నాయి. కాబట్టి వీళ్ళు ఎక్కువగా స్నేహాలు ఎక్కువ చేయకూడదు. చేసే పనులు అభివృద్ధిగా లేకోకుండా అయిపోతున్నాయి. మనశ్శాంతి వీళ్ళకి లేకోకుండా అయిపోయింది. ఎంత తిన్నా ఇంట్లో మనశ్శాంతి లేకుండా అయిపోతుంది. అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెళ్ళ మధ్య, కొడుకుల వల్ల, బిడ్డల వల్ల, కూతుర్ల వల్ల వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురు రాబోతున్నాయి. వీళ్ళు ఎక్కడో ఒక పెద్ద స్థాయిలో నిలబడేసిన వాళ్ళు కూడా వీళ్ళ కోడళ్ళ గురించి కానీ, కొడుకుల గురించి కానీ, అన్నదమ్ముల గురించి కానీ వీళ్ళ జాతక యోగంలో వీళ్ళు రోడ్డు మీద తెచ్చే జాతకం కనబడుతుంది. మరి ఇలాంటి జాతకం కనబడుతుంది కాబట్టి మీరు ముందు జాగ్రత్త పడాలి. ఏ విషయమైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ, డబ్బులు కానీ, మీరు ఒక వస్తువులు కొనటం కానీ, ఏదైనా కానీ పబ్లిక్ షీటింగ్ చేయకోకుండా మీకు పాదుగాపుగా మీ పేరులో కొంత అమౌంట్ని కొంత బ్యాంకులో వేసుకుని పెట్టుకొని, కొంత అమౌంట్ని మీరు మీ ఆరోగ్యపరంగా, ఇప్పుడు ఆరోగ్యపరంగా ఒక రకంగా లేదు, చడం చిత్తం చడం మాయం ఆ విధంగా ఉంది. కాబట్టి మీరు ఆరోగ్య బీమా ఏదన్నా ఒక ఆరోగ్య బీమా తీసుకొని మీరు ఉన్నట్టుగైతే మనకి టయానికి మన బంధువు మిత్రులు రారు మన దగ్గరికి. మన దగ్గరికి వచ్చేది ఎవరు? మనం చేసిన ఒక ఆరోగ్య బీమా, ఆ డబ్బులే మనల్ని కాపాడతాయి.
కాబట్టి అందరూ డబ్బులు ఉన్నంత వరకే అన్నదమ్ములు కానీ, తమ్ముళ్ళు కానీ, అక్కచెల్లెళ్ళు కానీ, బిడ్డలు కానీ, కొడుకులు కానీ డబ్బులు ఉన్నంత వరకే, బెల్లం ఉన్నంత వరకే ఈగలు వాళ్తాయి. తర్వాత ఆ బెల్లం అయిపోయిన తర్వాత ఒక్క వీక్ కూడా వాలదు. అలాగా మన జాగ్రత్తలు మనం పెట్టుకోవాలి. మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకునేట్టుకైతే మీ జీవితానికి, మీరు చేసే పనులకి అభివృద్ధిగా పొందుతారు. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, పిల్లల మీద ఏమేమి జరుగుతున్నాయి, వాళ్ళ విద్యాపరంగా ఎలాగుంది, మీరు చేసే పనులు ఎలాగున్నాయి అనేది జాతక చక్ర గణితం వేసి మేమన్నీ చూసి పరిష్కరించి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా ఒక కారణం అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఉన్న సమస్యను బట్టి ఎలా ఉందా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుగైతే మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్యకి ఒక మార్గం అనేది మేము చెప్పగలుగుతాం. దానికి ఒక శాంతి చేయగలుగుతాం. దానికి ఎలాంటి సమస్యను కూడా మేము తీసేయగలుగుతాం. చేతబడి కానీ, సెల్లంగి కానీ, బాలావతి కానీ, చెడు దిష్టి కానీ, గృహదోషం కానీ ఇలాంటి దోషాలని శాంతపరుస్తాం. సర్వోజన సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం దుర్గాదేవాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 అక్టోబర్ నెల మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది, వాళ్ళు ఏ పూజ చేసినా ఫలించుకోకుండా, ఏ ఉద్యోగం చేసినా వాళ్ళకి విజయం కాకోకుండా, ఏ రైతు విషయాల్లో కూడా వాళ్ళు ఏ భూమి విషయాల్లో కూడా వాళ్ళకి ఏది చేసినా వాళ్ళకి విజయవంతం కాకోకుండా, స్నేహధర్మంలో కొన్ని చికాకులు, బంధుమిత్రులతో కొన్ని కలహాలు, నమ్మిన వాళ్ళ నుంచి మోసాలు, ఇలాగా కొన్ని విషయాలు ఇలా జాతక యోగంలో ఈ మిథున రాశి వాళ్ళకి జరుగుతుంటాయి. మరి ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలం. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే స్థాన చలనం అనేది ఉంది. స్థాన చలనం అనగా ఇల్లు కట్టుకోవాలి. వీళ్ళు మనసులో అనుకున్న కోరికలు ఎన్నో రోజుల నుంచి వీళ్ళు బాడిగింట్లో ఉంటూ ఎన్నో బాధలు పడుకుంటూ తింటూ తినగా ఆ ఇంటికి బాడిగ కట్టుకుంటూ బాధపడుతూ ఎన్నో రోజుల నుంచి బాధపడే వాళ్ళకి ఒక మంచి శుభవార్త. ఇప్పుడు వీళ్ళకి కుటుంబంలో ఎవరి నుంచి కానీ ఒకరి నుంచి ఒక అదృష్ట యోగం రాబోతుంది. దాని నుంచి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఒక స్థానం అనేది సొంత ఇల్లు కట్టుకోవాల్సిన యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది. మరి వీళ్ళు ఊహించని అదృష్టము, ఊహించని జాతకము, ఊహించని చక్రము ఇలా జాతక యోగంలో కొన్ని రాబోతుంది. మరి మానసికమైన కొంత ఇబ్బందులు, ఒత్తిళ్లు కొన్ని ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి డబ్బు విషయాలలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బుని జల్తా పెట్టద్దు. డబ్బుని రూపాయి రూపాయి వీళ్ళు ముడేసుకొని ఈ 100 రూపాయలు ఉన్నాయి, ఈ 100 రూపాయలు ఉన్నాయి, ఏం దేనికి పనిచేస్తాయి 100 రూపాయలు అనుకుంటే కాదు. ఆ 100 రూపాయలు 100 రూపాయలు వేసుకుంటేనే వేలు అవుతాయి. ఆ వేలు వేలు వేలుసుకుంటేనే లక్షలు అవుతాయి. ఆ విధంగా భగవంతుడు అనుగ్రహంతో మనం పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ దైవ అనుగ్రహాన్ని మనం ఎక్కువగా పొందాలి. మరి డబ్బు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి మీకు కొన్ని కొన్ని కార్యక్రమాలలో కొన్ని దగ్గరకు వచ్చి దూరం అయిపోతుంటాయి. మరి ఈ మధ్యలో చేయాల్సిన ఉద్యోగ విశేషాల్లో మీకు డెవలప్మెంట్ లేకోకుండా రావాల్సిన ప్రమోషన్ విషయాల్లో కూడా దగ్గరకు వచ్చి దూరం కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మరి నమ్మిన వాళ్ళు మోసం చేయటం, బంధువు మిత్రులతో విరోధాలు, సికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే విద్యారంగంలో చాలా బాగుంది. చదువు పరంగా ఏరే వాళ్ళకి చెప్పటం కానీ వీళ్ళు చేయటం కానీ విద్యారంగంలో చాలా చాలా వరకు బాగుంది. కొత్త కొత్త పనులు, కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా రావాల్సిన కొన్ని ఉన్నాయి. మరి కుటుంబంలో మనశ్శాంతి రాబోతుంది. చేయాల్సిన కార్యక్రమాలు దగ్గరకు వస్తున్నాయి, దూరం అయిపోతున్నాయి. మనసు నిలకటగా ఉండకోకుండా అయిపోతుంది. ఏదో సమస్య, శుభ కార్యక్రమాలు కానీ కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా ఆందోళనలు, మరి మీ ఇంటి మీద మీ మీద నరఘోష, కొత్త కొత్త కార్యక్రమాలు దగ్గరకు వచ్చి బ్రేక్ కావటం, మరి చేసే పనులు అభివృద్ధిగా రాకోకుండా ఉండటం, మీకు స్త్రీ నుంచి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన ఇబ్బందులు, లేనిపోయిన ఆలోచనలు కొన్ని వచ్చి ఒకరి మాట ఒకరికి అనుకూలం లేకోకుండా ఇలా ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే వెనక నుంచి ఏది పోయినా ఏం కాదు, ముందు నుంచి వరకు ఒక కర్ర కూడా పోకూడదు. వెనక నుంచి ఏనుగులు పోయినా బాధ లేదు, ముందు నుంచి వరకు ఒక కర్ర కూడా పోకూడదు. అలాంటి మనస్తత్వం. ఏదైనా సరే వీళ్ళకి మనసుకు నచ్చితేనే చేస్తారు, మనసుకు నచ్చంది 100 మంది చెప్పినా కూడా వినే రకం కాదు. కాబట్టి ఇలా జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే గురుడు కొంచెం తగ్గాడు కాబట్టి కేతు దశ ఇలా కొంచెం రాబోతుంది. ఆ కేతు దశ ఈ నెల అక్టోబరు 11వ తారీఖు నుంచి కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. 11వ తారీఖు నుంచి గురుదశ నుంచి వీళ్ళకి రాహుదశ రాబోతుంది. కాబట్టి మరి వీళ్ళు చేయాల్సిన పనులు, చేసే కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని దగ్గరకు వస్తున్నాయి. కాబట్టి వీళ్ళు ఎక్కువగా స్నేహాలు ఎక్కువ చేయకూడదు. చేసే పనులు అభివృద్ధిగా లేకోకుండా అయిపోతున్నాయి. మనశ్శాంతి వీళ్ళకి లేకోకుండా అయిపోయింది. ఎంత తిన్నా ఇంట్లో మనశ్శాంతి లేకుండా అయిపోతుంది. అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెళ్ళ మధ్య, కొడుకుల వల్ల, బిడ్డల వల్ల, కూతుర్ల వల్ల వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురు రాబోతున్నాయి. వీళ్ళు ఎక్కడో ఒక పెద్ద స్థాయిలో నిలబడేసిన వాళ్ళు కూడా వీళ్ళ కోడళ్ళ గురించి కానీ, కొడుకుల గురించి కానీ, అన్నదమ్ముల గురించి కానీ వీళ్ళ జాతక యోగంలో వీళ్ళు రోడ్డు మీద తెచ్చే జాతకం కనబడుతుంది. మరి ఇలాంటి జాతకం కనబడుతుంది కాబట్టి మీరు ముందు జాగ్రత్త పడాలి. ఏ విషయమైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ, డబ్బులు కానీ, మీరు ఒక వస్తువులు కొనటం కానీ, ఏదైనా కానీ పబ్లిక్ షీటింగ్ చేయకోకుండా మీకు పాదుగాపుగా మీ పేరులో కొంత అమౌంట్ని కొంత బ్యాంకులో వేసుకుని పెట్టుకొని, కొంత అమౌంట్ని మీరు మీ ఆరోగ్యపరంగా, ఇప్పుడు ఆరోగ్యపరంగా ఒక రకంగా లేదు, చడం చిత్తం చడం మాయం ఆ విధంగా ఉంది. కాబట్టి మీరు ఆరోగ్య బీమా ఏదన్నా ఒక ఆరోగ్య బీమా తీసుకొని మీరు ఉన్నట్టుగైతే మనకి టయానికి మన బంధువు మిత్రులు రారు మన దగ్గరికి. మన దగ్గరికి వచ్చేది ఎవరు? మనం చేసిన ఒక ఆరోగ్య బీమా, ఆ డబ్బులే మనల్ని కాపాడతాయి. కాబట్టి అందరూ డబ్బులు ఉన్నంత వరకే అన్నదమ్ములు కానీ, తమ్ముళ్ళు కానీ, అక్కచెల్లెళ్ళు కానీ, బిడ్డలు కానీ, కొడుకులు కానీ డబ్బులు ఉన్నంత వరకే, బెల్లం ఉన్నంత వరకే ఈగలు వాళ్తాయి. తర్వాత ఆ బెల్లం అయిపోయిన తర్వాత ఒక్క వీక్ కూడా వాలదు. అలాగా మన జాగ్రత్తలు మనం పెట్టుకోవాలి. మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకునేట్టుగైతే మీ జీవితానికి, మీరు చేసే పనులకి అభివృద్ధిగా పొందుతారు. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, పిల్లల మీద ఏమేమి జరుగుతున్నాయి, వాళ్ళ విద్యాపరంగా ఎలాగుంది, మీరు చేసే పనులు ఎలాగున్నాయి అనేది జాతక చక్ర గణితం వేసి మేమన్నీ చూసి పరిష్కరించి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా ఒక కారణం అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఉన్న సమస్యను బట్టి ఎలా ఉందా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుగైతే మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్యకి ఒక మార్గం అనేది మేము చెప్పగలుగుతాం. దానికి ఒక శాంతి చేయగలుగుతాం. దానికి ఎలాంటి సమస్యను కూడా మేము తీసేయగలుగుతాం. చేతబడి కానీ, సెల్లంగి కానీ, బాలావతి కానీ, చెడు దిష్టి కానీ, గృహదోషం కానీ ఇలాంటి దోషాలని శాంతపరుస్తాం. సర్వోజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.